కామ్రేడ్స్, అమెరికన్ సామ్రాజ్యవాదం అమెరికన్ సామ్రాజ్యవాదము ఒకటి అమెరికన్ సామ్రాజ్యవాదం గురించి ఒక రెండు నిమిషాలు కొంత నేను చెప్పే ప్రయత్నం చేస్తా. అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది PDSUగా. ఎందుకంటే మనం నినాదాలు ఇస్తాం, సామ్రాజ్యవాదం డౌన్ డౌన్ అంటమా లేదా? భగత్ సింగ్ ఏమన్నాడంటే కామ్రేడ్స్, ఏమన్నాడు అక్క? భగత్ సింగ్ ఏమన్నాడు? సామ్రాజ్యవాదం నశించాలి నశించాలి అని కోట్ల అన్నాడా లేదా? అన్నాడు కదా నశించాలని. దాని గురించి ఒక్క నిమిషం తెలుసుకుందాం, మనం అమెరికా గురించి తెలుసుకుందాం. అమెరికన్ సామ్రాజ్యవాదం ఈనాడు వెనెజువెలా అధ్యక్షుడిని ఎత్తుకపోయి ఉండొచ్చు, కానీ దానికంటే ముందే అనేక ఘోరాలు చేసింది అమెరికన్ సామ్రాజ్యవాదం. అనేక ఘోరాలు ప్రపంచంలో చేసినటువంటిది ఉంది. దాదాపు పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి తీసుకొని ఇరవై ఇరవై వరకు ఒక నలభై దేశాల పైన బాంబులేసింది. అనేక దేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టినటువంటి చరిత్ర, ఒక ముప్పై దేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. ప్రజలు ఎన్నుకో ఎన్నుకున్నటువంటి జాతీయ ప్రభుత్వాన్ని పడగొట్టేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నం అమెరికా చేసింది. ప్రపంచంలో ఉన్నటువంటి సహజ వనరులు ఏవైతున్నావో వాటన్నిటినీ తన గుప్పిట్లో పెట్టుకోవాలనేటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతుల్ని అప్పుడు అనుసరించింది. ఇగో ఈ వెనెజువెలా ఘటనతోటి తాజాగా కూడా మనకు అర్థమవుతున్నది. చమురు ఆ దేశాన్ని, కానీ ఇది నాదిరా నాయన అంటున్నాడు నాకు. ఈ రకమైనటువంటిది చేసింది. నేను వివరాలకు వెళ్తలేను. అమెరికన్ సామ్రాజ్యవాదం యొక్క చరిత్రనే అది. అందుకోసం అప్పుడప్పుడు అంటున్నాం, ప్రపంచంలో ఏదైనా టెర్రరిస్ట్ రాజ్యం ఉన్నదా, మొదటి ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ గలటువంటి టెర్రరిస్ట్ రాజ్యం ఉన్నదా అంటే అది అమెరికానేనే అంటున్నాం మనం. America is the biggest terrorist country. ఆ రాజ్యం ఏదైతే ఉన్నదో అది అన్నిటికంటే పెద్ద టెర్రరిస్ట్. అందుకోసం రెండు వేల ఒకటిలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉన్నదో, ఆ ఒకటో ఘటన ఏందో ఏమో, రెండు వేల ఒకటిలో ఏం జరిగింది ఘటన? టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ఎవరికైనా తెలుసా చరిత్ర కామ్రేడ్స్? రెండు వేల ఒకటిలో జరిగిన ఘటన ఏంటి? అమెరికా పైనే ఒక టెర్రరిస్టు ఒసామా బిన్ లాడెన్ వాళ్ళు పోయి దాడి చేశారు. న్యూయార్క్ ట్విన్ టవర్స్ పైన, వాళ్ళ డిఫెన్స్ బిల్డింగ్ పైన కూడా దాడి చేశారు. అందుకోసం ఒక మేధావి అన్నాడు, మొట్టమొదటిసారి ప్రపంచంలో ఎప్పుడు కూడా అమెరికానే వేరే దేశాలపైన దాడి చేస్తూ వచ్చింది. నోమ్ చామ్స్కీ ఏమంటా ఏమంటాడంటే, మొట్టమొదటిసారి అమెరికా చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఆ దేశం పైనే దాడి చేసిండ్రు అని. అమెరికా పైనే ఒక టెర్రరిస్ట్ సమూహం దాడి చేసింది. అప్పుడు టెర్రరిజం టెర్రరిజం అని అమెరికా అన్నది, బ్రిటన్ అన్నది, పాశ్చాత్య దేశాలు అన్నీ కూడా టెర్రరిజం టెర్రరిజం పేరిట అన్ని దేశాల్లో కూడా ఇక నిర్మూలన కార్యక్రమాన్ని మొదలుపెట్టాయి. ఆ పేరు మీద అనేక మంది రాజకీయ కార్యకర్తల్ని కూడా పొట్టన పెట్టుకున్నటువంటి కథ మనకు తెలుసు అమెరికా. సరే కామ్రేడ్స్, నేను కొంత అమెరికా గురించి మాట్లాడితే కొంత బోర్ అవుతున్నారేమో, అంతేనా? ఏం బోర్ అవుతలేరు కదమ్మా? సరే కామ్రేడ్స్, ఇక అమెరికా కథ అటు ఒక్క నిమిషం పక్కకు పెడితే సమకాలీన పరిస్థితుల్లో మన దేశ పరిస్థితి ఎట్టున్నది అనేది కొంత మాట్లాడుకుందాం మనము. కామ్రేడ్స్, ఈనాడు మొత్తం ప్రపంచం పరిస్థితి గురించి మాట్లాడుకున్నట్టు ఒక్క మాట చెప్పేసి నేను మన దేశీయ పరిస్థితి గురించి కూడా కొన్ని వస్తా, తాజా పరిణామాలు ఏవనేటువంటి విషయాలు కూడా చెప్తాను నేను. ఒకటి, ఈనాడు ప్రపంచంలో అనేక చోట్ల యుద్ధాలు నడుస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పిన ఘటన అది తాజా ఘటన. యుద్ధాలు నడుస్తున్నాయి. ఒక నాలుగైదు సంవత్సరాల కాలం నుండి ప్రపంచంలో కొన్ని దేశాల మధ్యలో యుద్ధాలు నడుస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ పైన దాడి చేసింది, ఆ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉన్నది. ట్వంటీ ట్వంటీ టూలో మొదలైంది. అదే రకంగా ఇజ్రాయెల్ పాలస్తీనా పైన దాడి చేస్తూనే ఉన్నది, యుద్ధం చేస్తూనే ఉన్నది. ఎనభై వేలకు పైగా అక్కడ ప్రజల్ని హతం చేసింది ఇజ్రాయెల్. ఇటువంటి యుద్ధాలు నడుస్తున్నాయి, ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి. అంటే సాధారణంగా ఈనాడు మన ప్రపంచ చిత్రపటాన్ని చూస్తే యుద్ధాలు అనేటువంటిది ఒక ముఖ్యమైన అంశంగా మారింది. కొన్ని యుద్ధాలు లాంగ్గా జరుగుతున్నాయి, అంటే లాంగ్ టర్మ్గా నడుస్తున్నాయి, దీర్ఘకాలిక యుద్ధాలు ఉన్నాయి. కొన్ని యుద్ధాలు కొన్ని రోజుల్లోనే ముగించిపోతున్నాయి ముగిసిపోతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు నేను ముందు చెప్పినటువంటి యుద్ధాలు, రష్యా యుక్రెయిన్ పైన దాడి చేసింది ట్వంటీ ట్వంటీ టూ అనుకుంటాం, ఇప్పటికీ దాదాపు ఒక త్రీ ఇయర్స్ దాటింది. అదే రకంగా ఇజ్రాయెల్ పాలస్తీన్ పైన దాడి చేసింది, మే సెవెంత్ తర్వాత దాడి చేసింది, అది రెండు సంవత్సరాలు కావస్తుంది ఆల్రెడీ. కానీ కొన్ని చిరు యుద్ధాలు కూడా నడిచాయి, కొన్ని రోజుల్లోనే బంద్ అయిపోయినటువంటి యుద్ధాలు కూడా మనం చూసినాం. ఇజ్రాయెల్ పాలస్తీనా పైన దాడి చేస్తుంటే ఇజ్రాయెల్ ఇరాన్ పైన కూడా దాడి చేసింది. ఇజ్రాయెల్ ఇరాన్ పైన దాడి చేయడం, ఇరాన్ మళ్ళీ ఇజ్రాయెల్ పైన యుద్ధం చేయడము, దాడి చేయడము, ఇది ఎన్ని రోజులు ఉన్నది? పన్నెండు రోజులే ఉన్నది. మళ్ళీ అమెరికా వచ్చింది, ఇజ్రాయెల్ అడిగింది అమెరికా సహాయం, ఇరాన్ తోటి కొంచెం తట్టుకోవడం కష్టమవుతున్నదంటే అమెరికా ఏం చేసింది? అమెరికా ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ పైనే బాంబు చేసింది. ఇరాన్ తిప్పికొట్టింది, మళ్ళీ ఊరుకోలే. అమెరికా ఒక చాలా బలమైనటువంటి రాజ్యం కాబట్టి నేను నోరు మూసుకుంటా అని అనలేదు, అది తిప్పికొట్టింది మళ్ళీ. ఆ యుద్ధం ఎన్ని రోజులు మిగిలింది? మూడు రోజులకే అయిపోయింది, మూడు రోజులకే సీజ్ ఫైర్ అయిపోయింది. మన దేశం మన దేశానికి పాకిస్తాన్కి మధ్యలో మన యుద్ధం జరిగిందా? జరిగిందా అమ్మా? ఈ మధ్యలో మన దేశానికి పాకిస్తాన్కి ఏమైనా యుద్ధం జరిగిందా? ఇరవై ఇరవై ఐదులో జరిగిందా? ఏడబాయి ఆడ కనిపించలే, మన హైదరాబాద్కి రాలే, వరంగల్కి రాలే ఆ యుద్ధం.
జరిగింది కదమ్మా. అది ఎందుకు జరిగింది? అది దానికంటే ముందు ఏం జరిగింది? దానికంటే ముందు మన దేశంలో కాశ్మీర్ అనేది ఉంది కదా, ఆ కాశ్మీర్లో పహల్గాం పైన ఒక అక్కడ టూరిస్టులు పోతే కొంతమందిని టెర్రరిస్టులు చంపింది అనేటువంటి పేరిట ఇండియా యుద్ధానికి పోయింది. పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరిగింది. అది కూడా చాలా తక్కువ రోజులే నడిచింది. ట్రంప్ మొత్తుకుంటూనే ఉన్నాడు, ఏమని? ఇగో ఈ పాకిస్తాన్ ఇండియాకి నడుమ జరిగినటువంటి యుద్ధాన్ని నేనే నివారించాను, నేనే ఆపాను అని ఆడు మొత్తుకుంటున్నాడు. ఈడు మాత్రం చెప్పాడు ఇక్కడ ఉన్నాడు. అమెరికా నిజంగానే జోక్యం చేసుకొని సీజ్ ఫైర్ చేయించిందా, యుద్ధాన్ని ఆపిందా అనే దానికి స్పష్టంగా మోడీ ప్రభుత్వం మాత్రం చెప్పుకోదు. వాళ్ళ ఫారెన్ మినిస్టర్, ఫారెన్ సెక్రటరీ చెప్పుకుంటారు మేము మాట్లాడుకున్నాము అనే పద్ధతుల్లో చెప్తున్నారు. కానీ నిర్ద్వందంగా ఇప్పటికీ అమెరికా జోక్యం లేకుండానే మేమిద్దరం మళ్ళీ హాయ్ బాయ్ అనుకున్నాము అనే పద్ధతిలో ఎక్కడా ఎవరు మాట్లాడతలేరు. ఇది ఒక చిరు యుద్ధం, బహుశా ఒక డ్రామానా అనేటువంటి చర్చ కూడా ఉంది. పాకిస్తాన్లో ఉన్న పాలక వర్గాలకు అటువంటిది అవసరము, భారతదేశంలో ఉన్న పాలక వర్గాలు కూడా అటువంటిది అవసరం. ఎందుకంటే పునాది సమస్యలు ఉన్నాయి, దారిద్ర్యం ఉన్నది, నిరుద్యోగం ఉన్నది, అనేక ఆర్థికపరమైన సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. దాని నుంచి కొంత పక్కదారి పట్టించాలంటే ఈ దేశం నాది, ఈ దేశం నాది, ఇక దేశం కొర పోరాడాలి అనే పద్ధతిలో అక్కడ పాకిస్తాన్ నా కొడుకులు పాలక వర్గాలు చేసి ఉండొచ్చు, ఇక్కడ ఇండియా పాలక వర్గాలు అవి చేసి. ఈనాడు దేశ పరిస్థితి దీనికి లంకెగానే ఒకసారి చూస్తే మనము దేశ పరిస్థితి ఎట్లున్నదనే దానికి పోదాం. అందుకోసం మనం మాట్లాడుతున్నటువంటి విషయాలు మన జీవితంతో సంబంధం ఉన్నటువంటి విషయాలు, సంబంధం లేని విషయాలు మనం మా ఇప్పుడు నేను ఉదాహరణకు ఉమర్ ఖాలిద్ విషయం చెప్పాను. నేను ఎందుకు చెప్పానండి? ఐదు సంవత్సరాల నుంచి ఒక విద్యార్థి నాయకుడు జైల్లో ఉంటే PDSU నాయకులకు మనం స్పందించమా, కార్యకర్తలుగా స్పందించమా, ఆలోచించమా? ఆలోచించాలి కదా. అటు ఒక ఆయన ఉన్నాడా ఉమర్ ఖాలిద్ అని, ఐదు సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాడు, బెయిల్ కూడా నిరాకరించబడుతున్నది అనేది ఆలోచిస్తామా లేదా? అమెరికా ట్రంప్ నా కొడుకు ఇంకో దేశం దగ్గర మీదికి పోయి అక్కడ ఉన్న ప్రెసిడెంటే ఎత్తుకపోయిండు, భార్యను ఎత్తుకపోయిండు, ఆయన భార్యను కూడా. ఇది సీరియస్ విషయం కాదా మన ఆలోచనలో? పీడిఎస్యుకి ఇది సీరియస్ విషయం కాదా? సీరియస్ విషయమే కదా. ఆడ చమురు, ఒకవేళ చిన్న ఉదాహరణ నేను చెప్తాను, ఒకవేళ వెనెజువెలా దేశంలో ఉన్నటువంటి చమురు అంతా అమెరికా చేతుల్లోకి వస్తుంది అనుకో, మొన్నటి దాకా భారతదేశం కూడా వెనెజువెలా నుంచి చమురు కొనేది. ఇప్పుడు ట్రంప్ చేతుల్లో పోయిన తర్వాత వాడు ఆల్రెడీ భారతదేశం పైన ఇరవై ఐదు పర్సెంట్ టారిఫ్ పెట్టాడు, ట్యాక్స్ పెట్టాడు. వాడు ఆదేశిస్తున్నాడు, ఓ India Modi, you are my friend, నువ్వు రష్యా దగ్గర పోయి ఆయిల్ కొనకు. ఇప్పుడు వాడు ఏమంటాడంటే ఆ వెనెజువెలాలో ఉన్న చమురు అంతా వాడి చేతికి వచ్చిన తర్వాత వెనెజువెలా నుంచి నువ్వు కొనొద్దు, నేను నీకు అమ్ముతా కాస్తే నా మీద ఆధారపడు అని అంటాడా లేదా? అట్ట అన్న తర్వాత వాడి ఇష్టం వచ్చినటువంటి ధరలకు వాడు అమ్ముతాడు. వాడి ఇష్టం వచ్చినటువంటి ధరలకు ఆయిల్ చమురు అమ్మన్న అమ్మిన తర్వాత బస్ ఛార్జీలు పెరగవా అండి? హైదరాబాద్లో, వరంగల్లో, ఈ రాష్ట్రంలో పెరగవా? చమురు ధరలు పెరిగినాయి కాబట్టి ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం అదే అంటది కదా, ఏం చేస్తాం, అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు పెరిగినాయి కాబట్టి మేము విధిగా బస్ ఛార్జీలు పెంచాలి అంటాడా లేదా? అదే జరుగుతున్నదా లేదా ప్రపంచంలో, మన దేశంలో? మళ్ళీ అప్పుడు మన మనకు అసలు పడదా? మన బస్ పాసులు పెరుగుతాయి, బస్ పాసుల ధరలు పెరుగుతాయి. అది మన జీవితంతో ముడిపడలేదా? అందుకోసం ఇవన్నీ సీరియస్గా ఆలోచించాలని PDSU నాయకులు పెట్టినటువంటి ఎజెండా కూడా ఎందుకు పెట్టారంటే దీని గురించి కూడా కొంత నేర్చుకుందామని. దేశ పరిస్థితులు విద్యార్థి విద్యార్థులపైన, విద్యార్థి ఉద్యమం పైన కూడా ప్రభావితం చేస్తుంది.